ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. శూర్పణఖ శ్రీరాముని దగ్గరికి వస్తుంది. ఆ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. రణరంగమున తిరుగులేని వీరులైన ఖరదూషణులు నా సోదరులే అని శూర్పణఖ అంటుంది. వారినందరినీ వీడి నేను స్వేచ్ఛగా తిరుగుచుందును. అద్భుతమైన నీ రూపమును దర్శించినప్పటి నుండి నేను కామపరవశనైతిని. పురుషశ్రేష్ఠుడవైన నిన్ను భర్తగా పొందకోరి నీ కడకు వచ్చి తిని. నేను మిక్కిలి మహిమలు శక్తి సామర్థ్యములు కలదానను. నా బలము తిరుగులేనిది. స్వయముగా అంతటా సంచరింపగలను. నాకు భర్తవై చిరకాలము నాతో సుఖముగా జీవించుము. నేను ఉండగా ఇంకా సీతతో నీకేమి పని? ఇంకా నీకు సీతతో పని లేదు. ఈమె అవయవములు ఎగుడు దిగుడుగా ఉన్నవి. ఈమె రూపము వికారము కొలుపునట్టది. ఈమె నీకు తగిన భార్య కాదు. ఒక్కసారి నా అందము చూడుము. నేను మాత్రమే నీకు భార్యగా తగుదును. కనుక నన్ను చేపట్టుము. ఈ సీత భయంకరమైన వికృత రూపము కలిగియున్నది. ఈమె నడుము వంగియున్నది. చెడు స్వభావం కలది. ఈ మనుష్యకాంతను నీ తమ్ముణ్ణి నేను భక్షించెదను. మనకు అడ్డు తొలుగును. ఓ అందగాడా, అటు పిమ్మట మనము ఇద్దరము కలిసి పర్వత శిఖర ప్రదేశములయందు వివిధములగు వనములలో హాయిగా విహరింపవచ్చును. మత్తిల్లిన చూపులు గల ఆ రాక్షసు యొక్క పలుకులను విని మాట నేర్పరి అయిన శ్రీరాముడు ఎగతాళిగా నవ్వుచు ఆమెతో ఇట్లు పలుక ఆరంభించెను. కామ వికారములకు లోనైన ఆ శూర్పణఖను చూచుచు శ్రీరాముడు ఆమెతో పర్యాసపూర్వకముగా మృదు మధురముగా ఇట్లు నుడివెను. ఓ శూర్పణఖ, నేను వివాహితుడను. ఈమె నా ప్రాణేశ్వరి. నీ వంటి స్త్రీలకు సవతి పోరు వలన దుఃఖమే మిగులును కదా. చూడ ముచ్చటగా ఉన్న ఇతడు నా తమ్ముడు. భార్యకు దూరముగా ఉన్నవాడు, చక్కని సౌశీల్యం కలవాడు, పేరు లక్ష్మణుడు, మిగులు ప్రతాపశాలి. ఇతడు చాలా కాలము నుండి భార్యాసుఖము ఎరగనివాడు, భార్య యొక్క అవసరము ఉన్నవాడు, యువకుడు, అందగాడు, రూప వైభవమును బట్టి నీచే భర్తగా కోరదగినవాడు. ఓ విశాలాక్షి, ఓ సుందరి, నా సోదరుడైన ఇతనిని ఎట్టి సవతి బాధ లేకుండా సూర్యకాంతి మేరు పర్వతము వలె సేవింపుము, ఆశ్రయింపుము. కామాతురైన రాక్షసుడి రాముడిట్లు పలికిన పిదప ఆయనను విడిచిపెట్టి వేగంగా లక్ష్మణుని సమీపించి అతనితో ఇట్లు నుడివెను. అద్భుతమైన రూపములు గల నీకు సర్వాంగ సుందరినైన నేను భార్యగా తగుదును. నన్ను చేపట్టి దండకారణ్యములందు అంతటా నాతో కూడి విహరించి సుఖింపుము. ఆ రాక్షసి ఇట్లు పలికిన పిమ్మట మాటకారి అయిన లక్ష్మణస్వామి ఆ శూర్పణఖను ఎగదిగా చూచుచు చిరునవ్వుతో ఇట్లు అనెను.
ఓ సుందరి, నేను పూజ్యుడైన మా అన్నగారి ఆధీనంలో ఉన్నవాడను. దాసుడనైనా నాకు భార్యవై నీవు దాసిగా ఉండదల్చితివా? దాసిగా ఉండుటకు ఎట్లు సమ్మతించితివి? ఓ విశాలాక్షి, నీవు నిర్మలమైన వన్యగలదానవు. పూజ్యుడైన మా అన్న సర్వశుభ లక్షణ శోభితుడు. కావున నీవు ఆయనను చేపట్టి చిన్న భార్యవై ఆనందింపము. అప్పుడు నీ కోరికలన్నీ తీరును. మా అన్న భార్య అయిన సీతాదేవి వికారమైన రూపము కలది, ప్రశస్తి లేనిది, భయము గొలుపునది, వంగిన నడుము కలది, పైగా వృద్ధురాలు. కనుక మా అన్న ఈమెను పరిత్యజించి నిన్ను చేపట్టగలడు. చక్కని లావైన నడుముగల ఓ సుందరి, ఇట్టి నీ రూప సౌభాగ్యమును కాదని తెలివిగలవాడెవ్వడు ఎవ్వడైనను మానవ స్త్రీలపై మనసు పడునా? మనుష్య కాంతలలో రత్నమైన సీతాదేవి యొక్క అందచందములను కాదని బుద్ధిమంతుడైన వాడెవ్వడు ఈ నీ రూపంపై ఆశపడును అని అంతరార్థము. భయంకరమైన ఆకారము గలది, లావైన పుట్టగలదైన శూర్పణఖ లక్ష్మణుని పర్యాస వచనములలోని అంతరార్థమును తెలుసుకొనిలేక వాటిని నిజమని నమ్మెను. శత్రువులకు అజేయుడు, వారిని గడగడలాడింపగల వీరుడైన శ్రీరాముడు సీతాదేవితో కూడి పర్ణశాలయందు హాయిగా కూర్చొని ఉండగా కామాతురైన శూర్పణఖ ఆయనను సమీపించిట్టు నుడివెను. భయంకరమైన వికృత ఆకారం గలది, చెడు స్వభావం కలది, వృద్ధురాలై వంగిన నడుముగల నీ భార్యను చేరదీసి నీవు నన్ను ఆదరించుట లేదు. కనుక ఓ రామా, నీవు చూచుచుండగానే నీ ముందే మనుష్యకాంతైన ఈమెను ఇప్పుడే నమిలివేసెదను. పిమ్మట ఎట్టి సవతి బాధ లేకుండా నీతో కూడి హాయిగా విహరించెదను. కాలుచున్న కొరివివలే ఎర్రని చూపులు గల ఆ శూర్పణఖ క్రుద్ధురాలై రోహిణీ తారపై పడు భీకరమైన తోకచుక్కవలే లేడిపిల్ల వంటి చూపులు గల సీతాదేవిపై దాడికి దిగెను. మృత్యు పాశము వలె మీద బరుటకు వచ్చుచున్న ఆ శూర్పణఖను చూచి మిగులు బలశాలైన శ్రీరాముడు కుపితుడై హూంకారంతో ఆమెను నిలువరించి వెంటనే లక్ష్మణుడితో ఇట్లు అనెను. ఓ సౌమిత్రి, క్రూరులైన దుష్టులతో పర్యాసము ఏ విధముగా పనికిరాదు. కనుక ఓ సౌమ్య, సీతాదేవికి మీ వదినకు ఎట్టి ఆపద రాకుండా చూడుము. ఓ పురుషశ్రేష్ఠ, కురూపి క్రూర స్వభావము మదించియున్నది మహోదరి అయిన ఈ దుష్ట రాక్షసిని విరూపను గావింపుము. అన్న ఇట్లు తనను ఆదేశింపగా మహాబలశాలి అయిన లక్ష్మణుడు క్రుద్ధుడై శ్రీరాముని పక్కన ఉన్న ఖడ్గమును తీసుకొని ఆ శూర్పణ యొక్క ముక్కు చెవులను ఖండించెను. తన ముక్కు చెవులు ఖండింపబడగా ఆ భయంకర శూర్పణఖ పెడబొబ్బలు పెట్టుచు వచ్చిన త్రోవను పట్టి తన వనములకు పరుగులు తీసెను. వికృత ఆకారం కలిగి నెత్తురు కారుచూ ఉండచే భయంకరముగా ఉన్న రాక్షసి వర్షాకాలమునందలి మేఘము వలె పలు విధములుగా గర్జనలు చేసెను. అట్లు రక్తము కారుచుండగా మిక్కిలి భయంకరమైన ఆకారము గల ఆ రాక్షసి చేతులు పైకెత్తి లబోదిబోమని మొత్తుకొనుచు మహా అరణ్యమున ప్రవేశించెను.
ఈ దండకారణ్యము జనస్థానమునందు ఆమె సోదరుడైన ఖరుడు నివసించుచుండెను. అతని ఆకారము భీకరమైనది. పెక్కుమంది రాక్షసులు అతని కడ చేరియుండిరి. ముక్కు చెవులు తెగి విరూపమై ఉన్న శూర్పణఖ ఆ ఖరుని సమీపించి ఆకాశము నుండి పిడుగువలె నేలపై పడిపోయెను. ఖరుని సోదరి రక్తంతో తడిసియున్నది, భయముతో ప్రాణములు అన్నుబట్టి ఉన్నది అయిన ఆ శూర్పణఖ శ్రీరాముడు భార్యకు సీతతో తమ్ముడైన లక్ష్మణునితో దండకారణ్యం నివసించుచున్న విషయమును ఆయన వలన తన ముక్కు చెవులు తెగి తాను విరూప అయిన వృత్తాంతమును పూర్తిగా అతనికి అంటే ఖరునికి వివరించెను. ముక్కు చెవులు తెగిపోయి రక్తంతో తడిసి విరూపై తన ముందు నేలపై పడి ఉన్న తన సోదరియగు శూర్పణఖ దుస్థితిని చూసి ఖరాసురుడు మిగులు క్రుద్ధుడై ఆమెనిట్లు అడిగెను. ఓ సోదరి, లెమ్ము, నిస్పృహను చిత్త వైకల్యమును వీడుము. నీ ముక్కు చెవులు కోసి నిన్ను ఇట్లు వికృత రూపమును చేసిందెవరు? ఇప్పుడే వివరముగా తెలుపుము. ఇతరుల జోలియే పట్టక ఒకచోట ప్రశాంతముగా ఉన్న విషపూరితమైన కృష్ణ సర్పమును వినోదముగానైనను తన వేళ్లతో బాధించుచున్న ఆ మొనగాడెవ్వడు? ముందు వెనుకలు ఆలోచింపక నిన్ను చేరి నీ ముక్కు చెవులను కోసినవాడు తన మెడకు తాను మృత్యుపాశమును బిగించుకొన్నట్లే. అంతేకాదు, అతడు కాలకూట విషము త్రాగినట్లే. ఇంకా వాడు తన చావును తాను కొని తెచ్చుకున్నట్లే. ఈ విషయమునతడు ఎరగనట్లు ఉన్నది. ఓ సోదరి శూర్పణఖ, నీ బల పరాక్రమములు సాటిలేనివి. నీవు కామరూపినివి, ఎచ్చటనైనను నిర్భయముగా సంచరింపగల దానవు. అంతేకాదు, మృత్యుదేవతో సమానురాలువు. అట్టి నిన్ను ఈ దుస్థితికి గురి చేసినది ఎవరు? నిన్ను ఈ విధముగా విరూపంగా చేసిన మహావీరుడెవ్వరు? దేవ గంధర్వ జాతులకు చెందినవాడా, లేక మహాత్ములైన ఋషులలో ఒకడా? ఎవడు వాడు? పాకాసురుని చంపినవాడు, సహస్రాక్షుడు, దేవతలలో ప్రముఖుడైన ఇంద్రుడు తప్ప మరి ఒకడు ఎవ్వడు నేనిట్లు బాధించి నాకు అప్రియమును కూర్చుటకు సాహసింపడు. ఈ లోకమున అట్టి వానిని ఎవ్వనిని నేను ఇంతవరకు చూడలేదు. శత్రువులను రూపు మాపునట్టి నా బాణ పరంపర ద్వారా హంస నీటితో కలిసి ఉన్న పాలను వలె నేడే ఆ అపరాధి యొక్క ప్రాణములను పీల్చివేసెదను. ఓ సోదరి, నీకు తీరని వెతగూర్చిన వీరుడు ఇక మిగిలి ఉండడు. రణరంగమున మిగులు వాడి అయిన నా బాణములచే వాని మర్మస్థానములను ఆయువు పట్టులను ఛేదించెదను. వాని శరీరం నుండి నురుగులతో ప్రవహించేడి వేడి రక్తంతో భూమి తన దాహమును తీర్చుకొన కోరుచున్నది. యుద్ధరంగమున నా చేతిలో మృతి చెందిన వీరుని యొక్క శరీరము కడ వివిధములగు పక్షులు కుమికూడి ఆ కళేబరం నుండి మాంసఖండములను చీల్చుకొని పీక్కొని సంతోషంతో తినగలవు.
ఇక సమర భూమి యందు నాతే చిక్కిన ఆ క్రూరుని దేవతలు, గంధర్వులు, పిశాచములు, రాక్షసులు మున్నగు వారెవ్వరూ రక్షింపజాలరు. ఓ సోదరి, మొదట ఈ పరిస్థితి నుండి తిన్నగా కోలుకొమ్ము. పిమ్మట పరాక్రమశాలివైన నిన్ను ఈ దుస్థితికి గురి చేసిన దుర్జనుడెవరో తెలుపుము. కోపముతో రెచ్చిపోయిన తన సోదరుని మాటలను విన్న పిమ్మట ఆ శూర్పణఖ కన్నీరు గార్చుచు అతనితో ఇట్లు నుడివెను. ఓ సోదరా, మన దండక అరణ్యమున ఇరువురు రాజకుమారులు చేరిరి. వారు నవ యువకులు, అంతేకాదు చక్కని రూప లావణ్యములు కలవారు, మిక్కిలి సుకుమారులు, అయినను సాటిలేని బల పరాక్రమములు కలవారు, మరియు పద్మముల వలె విశాలమై మనోహరమైన నేత్రములు కలవారు. వారు వల్కలములను జింక చర్మములను ధరించి ఉన్నారు. కందమూల ఫలములే వారి ఆహారములు. వారు జితేంద్రియులు, తాపసులు, ధర్మనిరతులు. వారు దశరథ మహారాజు యొక్క కుమారులు. అన్నదమ్ముల పేర్లు రామ లక్ష్మణులు. గంధర్వ రాజుల వలె వారు నిరుపమాన తేజోమూర్తులు, గొప్ప రాజ చిహ్నములు కలవారు. వారు దేవతలో మనుష్యులో తెలుపజాలను. వారి చెంత నేను సన్నని నడుముగల ఒక మగువను చూచితిని. ఆమె నిండు జవ్వని, చక్కని సుందరి, మిలమిలలాడుచున్న పెక్కు ఆభరణములను ధరించియున్నది. ఆ యువతి రక్షణ నిమిత్తముగా ఆ ఉభయుల వలన నేను ఒక దిక్కులేని దానివలె కులట వలె ఇట్టి దురవస్థకు లోనైతిని. రణరంగమున ఇరువురు యువకులు మృతి చెందిన వెంటనే నురుగులతో కూడిన వారి రక్తములను, ఆ కుటిలాత్ముల రక్తమును తనివితీర త్రాగోరుచున్నాను. ఓ సోదరా, ఆ ముగ్గురి యొక్క రుధిరమును రణరంగమునందే తృప్తిగా జుర్రెదను. ఇదియే నా ఏకైక వాంఛ. దానిని నీవు నెరవేర్చి తీరవలెను. శూర్పణఖ పలుకులు విన్నంతనే ఆ ఖరాసురుడు మిగులు మండిపడెను. వెంటనే అతడు యముని వలె భయంకరులైన 14 మంది యోధులను శ్రీరాముని మీదకు యుద్ధమునకు పంపుచు వారిని ఇట్లు ఆదేశించెను. ఓ యోధులారా, ఇరువురు మానవులు వల్కలములను జింక చర్మములను ధరించి శస్త్రధారులై భయంకరమైన ఈ దండకారణ్యమునకు వచ్చి ఉన్నారు. వారితో ఒక తరుణి కలదు. మీరు అచటికి వెళ్ళి దురాచారులైన ఆ యువకులు ఇరువురిని, ఆ తరుణిని పరిమార్చి రండి. అప్పుడు నా సోదరి అయిన ఈ శూర్పణఖ ఆ ముగ్గురి రక్తమును త్రాగగలదు. ఓ రాక్షసులారా, ఇదే నా సోదరి కోరిక. ఇట్లు చేయుట నాకు మిగులు ఇష్టము. వెంటనే వెళ్ళి వారిపై మీ పరాక్రమమును చూపి వారిని చంపివేయండి. అప్పుడు నా సోదరి కోరిక తీరును. ఖరుడు ఈ విధముగా ఆదేశించిన పిమ్మట ఆ 14 మంది రాక్షస యోధులు ఆ శూర్పణఖను వెంటబెట్టుకుని గాలిచే నెట్టబడిన మేఘముల వలె పంచవటికి చేరిరి. పిమ్మట ఆ రాక్షసులు మహాపరాక్రమశాలి అయిన శ్రీరామునిపై నిశితములైన తమ బాణములను ప్రయోగించిరి. అయినను వనగజములు మండుచున్న అగ్నిజ్వాలలను ఎదుర్కోలేనట్లు వారు శ్రీరాముని దెబ్బతీయలేకపోయిరి. తరువాతి భాగంలో ఖరుడు పంపిన రాక్షస యోధులను శ్రీరాముడు ఒక్కడే హతమార్చుట, శూర్పణఖ మరలా ఖరుని ఆశ్రయించుట అనే అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.